హాయ్ అండి, welcome to our channel. నేను ఇవాళ ఎక్కడున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, లాస్ట్ వీడియో చూసారు కదా చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అని, అది పార్ట్ 1 అనమాట. సో ఇదేంటంటే నేను అక్కడ మనకి చార్మినార్ అనగానే గుర్తొచ్చేది pearls కదండి. మెయిన్ హైదరాబాద్కి ఫేమస్ ఏంటి అంటే పర్ల్సే అండి. సో నేను అక్కడ షాపింగ్ చేస్తున్న టైంలో అక్కడ నాకు pearls షాప్స్ కనిపిస్తే వెళ్ళానండి. ఇది barath rubee pearls అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చాలా బాగుండే. ఇంత మంచి కలెక్షన్ని వీడియో తీసి మీకెందుకు చూపించొద్దు అనిపించింది. సో అందుకని చెప్పి నేను వీడియో తీసుకున్నా అండి. చాలా మంచి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర, ఒకసారి విజిట్ అవ్వండి మీరు ఎప్పుడైనా చార్మినార్కి వెళ్తే. అండ్ వీళ్ళది సర్టిఫైడ్ కూడా అండి, తెలంగాణ గవర్నమెంట్ సర్టిఫైడ్ ఉందన్నమాట వీళ్ళది, అంటే ప్యూరిటీ దాని మీద. సో ఒరిజినల్ pearls దొరుకుతాయి మనకి ఇక్కడ. సో లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ అండి, చెప్పక్కర్లేదు, కళ్ళు తిరిగే కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. మెయిన్ నాకు ఇక్కడ నచ్చింది ఫ్యాన్సీ జ్యువెలరీ అండ్ బ్యాంగిల్స్ అండి. పర్ల్స్లో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ కానీ ఫ్యాన్సీలో వెస్ట్రన్ వేర్లో మంచిగా డిజైన్ చేసినారనమాట. నాకు చాలా బాగా నచ్చినాయి. వీళ్ళ దగ్గర అవే కాదండి, ఇయర్ రింగ్స్, స్టడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే మెయిన్గా నచ్చింది నాకు ఏంటంటే మంచిగా ఓపిక్గా చూపిస్తున్నారు, ఓపిక్గా మనకి చెప్తున్నారనమాట. తను షాప్లో వర్కర్ అండి, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినారు మంచిగా. అంటే వీళ్ళ దగ్గర సేల్స్ ఎట్లా ఉంటాయంటే అక్కడ మార్నింగ్ ఆఫ్టర్నూన్ బాగా సేల్స్ ఉంటాయండి. నైట్స్ ఏమో ఎక్కువగా ఉండదు, ఎందుకంటే మొత్తం రష్ ఉంటుంది కదా చార్మినార్ అనేది. మనకి చార్మినార్కి రైట్ సైడ్ పక్కనే ఉంటాయి అన్నమాట. నైట్స్ అందరూ ఫుల్ బిజీ ఉంటుంది. నైట్స్లో పెద్దగా ఏమంటారు సేల్ ఉండదంట వీళ్ళకి. మార్నింగ్ ఆఫ్టర్నూన్నే బాగా సేల్ నడిచేది. సో నేను మార్నింగ్ నుంచి షాపింగ్ చేసుకొని వెళ్ళేసరికి వాళ్ళ దగ్గరికి నైట్ 8 అయిందండి. సో ఇంకా 8 o'clockకి నేను అక్కడికి వెళ్ళాను అనమాట. నేను చూడగానే నాకు అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. ఎన్ని కలెక్షన్స్ అంటే ఇక్కడ ఫేమస్ ఏంటంటే స్మాల్ బేబీ పర్ల్స్లో రాణిహారం అని, అది ఎక్కువ ఫేమస్ అండి.
తన ఎంప్లాయీని అడుగుతున్నాం మనము. అయితే నా క్వశ్చన్స్ ఏంటంటే అసలు క్వాలిటీ ఏంటి, రియల్ పల్సా అనేది మనకి ఎట్లా అంటే ఎట్లా మనం తెలుసుకునేది ఎట్లా అది రియలా కాదా అని అన్ని టెస్టింగ్ అది సర్టిఫికేట్ చూపిస్తున్నారు. అంటే మనం ఏదైనా పర్చేస్ చేసినా ఇస్తారంట ఇట్లా. సో అన్ని తనని కనుక్కుందాం మనం. సో తనని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి.
ये
సో ఎక్స్ప్లెయిన్
मैडम पर्ल में जो रहता है ना, दो तरीके का मोती आता है। उसमें क्या रहता है, ये वाला प्लास्टिक का मोती रहता है, ये वाला फार्मिंग वाला मोती रहता है, ये मैनमेड मोती रहता है। इसके अलावा जो रहता है ना वो रियल वाला माला रहता है। फॉर एग्जाम्पल ये देख लीजिए, ये वाला रियल पर्ल का माला रहता है और ये वाला डुप्लीकेट पर्ल रहता है। पर्ल में तीन तरीके का मोती रहता है। अभी ये वाला मोती को आप जलाइए, इसको जलाने से कलर चेंज हो जाता है।
ये प्लास्टिक रहता है, ये जलाने से काला हो जाता है, ये डुप्लीकेट मोती रहता है। और ये वाला जो रहेगा ना फार्मिंग वाला मोती रहता है, मैन मेड मोती, चाइना के मेथड में बनता है अभी इंडिया में। अब इसको जलाइए, फायर करने पर जो है काला नहीं होगा ये, बट ये रियल नहीं रहेगा, ये डुप्लीकेट रहेगा।
ఓకే.
अब अदर साइड सेम थिंग अगर हम रियल वाले पे करेंगे ना तो रियल वाला भी जो है ना जलाने से काला नहीं होगा। बट इन दोनों में अंतर क्या है, आप बोलेंगे दोनों ओरिजिनल है, ये डुप्लीकेट है। अब ये देखिए, आप इसको ब्लेड से स्क्रैच मारिए, इसका कोटेड चला जाएगा, जलाने से काला नहीं होगा, बट ब्लेड मारने पर कोटेड चला जाएगा, इसका पॉलिश चला गया, ये डुप्लीकेट मोती रहेगा। और डुप्लीकेट मोती जो रहेगा ना सारा एक जैसा साइज में रहेगा, यूनिफॉर्म मेथड में रहेगा, एक ही आकार में रहेगा, ये डुप्लीकेट मोती रहेगा। अब अगर रियल पर्ल को देखेंगे ना दीदी, ये देखिए, इसको जलाने से काला नहीं होगा। जब आप इसको स्क्रैचेस मारेंगे ना, इसमें से कैल्शियम पाउडर बाहर निकलेगा, जो ब्लीडिंग रहता है ना इंटरनल लेयर से ब्लीडिंग निकलेगा एक्सटर्नल। अभी इसको साफ कीजिए, पर्ल रिफिनिशिंग हो जाएगा, जो मैंने स्क्रैचेस मारा नहीं दिखेगा आपको, इसलिए पर्ल का लाइफ लॉन्ग गारंटी मिलता है। और रियल पर्ल सारा शेपलेस रहता है, अनइवन मिलता है। इसमें बहुत सारा कलेक्शन है मेरे पास, आपको रेडी सेट्स मिलेगा, कस्टमाइजिंग सेट्स मिलेगा। और हमारा जो शॉप है ना ऑथेंटिक स्टोर है हैदराबाद में। आप अगर पर्ल चाहिए ना तो आप हमारी गूगल पे वेबसाइट है, वेबसाइट से भी आप चेकिंग कर सकते हैं, व्हाट्सअप के ज़रिए भी देख सकते हैं, या प्ले स्टोर पर ऐप भी हमारा उसके ज़रिए भी देख सकते हैं आप, अगर चाहिए आपको तो कुछ pearls वगैरह। इसमें बहुत सारा कलेक्शन है।
ये सर्टिफिकेट क्या है ये?
और ये वाला देखिए, ओरिजिनल सर्टिफिकेट रहता है, इसमें ISO verified product रहता है, और ये तेलंगाना टूरिज्म शॉप है।
ఓకే.
ये वाला नहीं मिलेगा आपको, इसकी जगह बात जाने अपना खुद का फोटो लगा के सेल करते हैं। जो फोटो लगाता है वो फ्रॉड करता है, स्कैम कर रहा है आपके साथ, वहाँ से नहीं लेना।
ఓకే.
और बात जाने 2 नंबर को ही रजिस्ट्रेशन नंबर बोल के फ्रॉड करते हैं सर्टिफिकेट पे, आप उसको अवॉइड करना। जो शॉप सेंट्रल से ऑथोराइज रहता है उसका वाटर मार्क रहता है, और हर स्टेट में एक ही दुकान रहता है ऑथोराइज, जो ये वाला है barath rubee pearls. Bharat Ruby pearls shop central से ऑथोराइज है। आपको रियल पर्ल में आप 100 से लेके अगर 1 लाख तक का भी देखेंगे ना, ऑथेंटिक सिटी वाला पर्ल देंगे आपको, ऑथोराइज वाला, तो लैब टेस्ट रहता है और 100% मेक श्योर ओरिजिनल रहता है, केमिकल वाला मोती नहीं रहता है उसमें। उसमें बहुत सारा वेराइटी रहता है, आपको मैं दिखाता हूँ। चलिए, सारा कलेक्शन है मेरे पास, मैं आपको दिखाता हूँ, आप देखिए सारा बहुत सारा कलेक्शन है। वीडियो का डिस्प्ले लिंक बहुत बड़ा हो रहा है, इसलिए आपको मैं डायरेक्ट आइटम दिखाऊंगा और आइटम के नीचे रेट डाल दूंगा आपको मेंशन में। आप अगर चाहिए तो आप अर्चना व्लॉग से जो है परचेस कर सकते हैं, barath rubee pearls का वेबसाइट में जाके या व्हाट्सएप के जरिए भी परचेस कर सकते हैं आप। बहुत सारा आइटम रहेगा और सभी आइटम मैं एक साथ वीडियो में अपलोड नहीं कर सकता हूँ, लिंक बड़ा हो जाएगा। एक मैं 10-15 डिजाइन सिलेक्टेड आपको दिखाऊंगा, उसमें से आपको बेस्ट रेट लग जाएगा। आप आइए ऑफर में, ये न्यू ईयर वाला ऑफर है आपको, देख लीजिए स्टॉक।
అయితే కలెక్షన్ అయితే చాలా ఉందండి. అయితే ఏ రోజు డిస్కౌంట్ ఆ రోజు ఉంటది అనమాట. అయితే మన ఛానల్ మన Anitha అర్చన వ్లాగ్స్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు వాళ్ళకి స్క్రీన్ షాట్ కానీ చేసి చూపిస్తే మనకి ఏ రోజు అంటే ఒక ఐటమ్ మీద ఎంత డిస్కౌంట్ ఉందో ఇంకొక 10% డిస్కౌంట్ చేసి ఇస్తారనమాట బిల్లింగ్లో మనకి. సో తను ఇంకా చాలా కలెక్షన్ ఉందండి చూడ్డానికి, అసలు వన్ డే అయితే సరిపోదు. సో బ్యాంగిల్స్లో రెగ్యులర్గా సెట్స్ అనేది కామనే, కానీ బ్యాంగిల్స్ ఒకసారి చూడండి. బ్యాంగిల్స్, pearls బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి అంటే అంత చాలా బాగున్నాయి అన్నమాట. pearls లో చూడండి బ్యాంగిల్స్ ఒక్కొక్కటి యూనిక్గా ఉన్నాయి, ఒక్కొక్క ఏమంటారు డిజైన్స్ అయితే అక్కడ చూడండి చాలా బాగున్నాయి. ప్రైజెస్ మీరు తీసుకుంటే కనుక ఏ రోజు డిస్కౌంట్ నడుస్తుంది దాని మీద మన ఛానల్ నుంచి అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే ఇంకొక 10% ఎక్కువ ఉంటుంది. మనకి ప్రైస్ వచ్చేసి 4600 ఉందండి. సో ఇందులో 50% డిస్కౌంట్ ఇస్తారు, 2300 అట్లా. అదే మన ఛానల్ నుంచి అయితే ఇంకొక 10% డిస్కౌంట్ ఉంటుంది. రియల్ pearls అండి, చూడండి చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడే చెప్పాం కదా సర్టిఫికేట్ కూడా ఇస్తారు మనకి, అంటే గవర్నమెంట్ నుంచి సర్టిఫైడ్ ఉందన్నమాట వీళ్ళకి ఇది, అంటే అంత ప్యూరిటీ అన్నమాట, ప్యూరిటీ గురించి అందుకని చూడండి అప్రూవ్డ్ స్టోర్ అన్నమాట, అందుకని సర్టిఫికేట్ కూడా ఉంది వాళ్ళకి. సో మనకి ఎట్లాంటి టెన్షన్ లేదు. ఇది ఏమంటారు ఇప్పుడు చాలా ఉన్నాయి వస్తున్నాయి కదా డూప్లికేట్ pearls అని, ఇప్పుడు తను చూపించినట్టే చైనా మేకింగ్ అని అవన్నీ అట్లా ఏమి ఉండదు అట్లా. సో అదనమాట అండి. చాలా కలెక్షన్ ఉంది, ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను. వెస్టర్న్ లో కూడా ఉందండి చూడండి, అక్కడ డాల్స్ కేసి ఉన్నారు, వెస్టర్న్ లో కూడా డిజైన్ చేసి ఉన్నాయి అన్నమాట జ్యువెలరీ. సో చాలా కలెక్షన్ ఉందండి, ఒకసారి స్టోర్ మొత్తం మీకు చూపిస్తాను. సో నచ్చిన వాళ్ళు వచ్చేయండి. చెప్పాను కదా మన ఛానల్ త్రూ సబ్స్క్రైబర్ అయితే ఇంకొక 10% మీరు తీసుకున్న ఐటమ్ మీద నడుస్తుంది అనమాట. సో ఇది చూడండి ప్యూరిటీ, ఇది pearls, రియల్ pearls అనడానికి ఇది కూడా ఒక చూడండి షెల్ అండి, ఇది పర్ల్ షెల్ కదా అది. ఇదిగోండి pearls ఇవి, అంటే దీన్ని ఏదో తీస్తారనమాట, ఇందులో ఉన్నాయి pearls, మీకు కనిపిస్తున్నాయా? ఇందులో నుంచి తీస్తారు చూడండి, ఇది ఒరిజినల్ ఇట్లా ఉంటాయి అనమాట. ఎట్లయినా హైదరాబాద్ అంటే pearls కి ఫేమస్ అండి, అది నేను చెప్పనవసరం లేదు, ఆల్రెడీ అందరికి ఐడియానే ఉంటది. సో అట్లా అండి. అండ్ ఇక్కడ ఇట్లా మనకి క్రిస్టల్స్ ఉన్నాయి, బీడ్స్ కూడా చాలా ఉన్నాయండి చూడండి, ఎమరాల్డ్ అట్లా ఉన్నాయి, కోరల్ అట్లా అన్నీ ఉన్నాయి. అండ్ రింగ్స్ కూడా ఉంటాయి ఇలా. సో అది చాలా ఉన్నాయండి.
ఇవే కాదండి, ఇందులో ear rings, ear studs, bracelets కూడా లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ షాప్ లొకేటెడ్ ఎక్కడంటే చార్మినార్కి స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ మొత్తం లైన్గా షాప్స్ ఉంటాయి. ఈ షాప్ నేమ్ వచ్చేసి barath rubee pearls అండి. ఒకసారి మీరు ఎప్పుడైనా చార్మినార్కి వెళ్తే విజిట్ అవ్వండి. అదే మన సబ్స్క్రైబర్ అయితే ఎక్స్ట్రా 10% కూడా వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారు. మంచి కలెక్షన్ ఉందండి క్రిస్టల్స్లో, బీడ్స్లో కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇవాల్టి వీడియో ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.